హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెండు రకాల హెల్తీ బిస్కెట్స్ చూపిస్తున్నానండి. రెండు కూడా సేమే ఉంటాయి, కానీ చేసుకోవడంలో కొంచెం డిఫరెంట్ ఉంటుంది. రెండు చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి నెల రోజులు తినేయొచ్చు, అంత బాగుంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే బిస్కెట్స్ వచ్చి వీటిని టీలో తినొచ్చండి, చాలా బాగుంటాయి. కాకపోతే మొత్తం మైదాతోనే చేస్తాము కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఈ బిస్కెట్స్కి మైదా పిండి మాత్రమే వాడాలండి, అలా అయితేనే మనకు బేకరీలో కొన్నట్టు సేమ్ వస్తాయి, ఎందుకంటే క్రిస్పీగా. ఒకవేళ మీరు హెల్తీగా చేసుకోవాలనుకుంటే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వాము వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మనకు ఈ బిస్కెట్స్ అనేది మరీ క్రిస్పీగా వస్తాయి. కాబట్టి మీరు మైదా పిండితో చేయడానికే ట్రై చేయండి. అలా అయితేనే మీకు ఈ వీడియోలో చూపించినట్టు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మన చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో ఆ విధంగా తడుపుకోవాలి పిండిని. మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని మరీ టైట్గా ఉండొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ మైదా పిండి, అలాగే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి నెయ్యి వేసుకోవాలి. మనము కన్సిస్టెన్సీని బట్టి నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఇంతే అని కాదు, మీరు వేసుకునే పిండిని బట్టి కన్సిస్టెన్సీని బట్టి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా జారుడుగా ఉంటే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఉండలు లేకుండా ఇలా నీట్గా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పది నిమిషాలు అయిపోయింది కదా, పిండిని చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయిందండి, చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు పిండిని బాగా మర్దన చేసుకోవాలి. అలా చేసుకున్నాక చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేసేసుకొని పిండిని నేను ఇక్కడ నాలుగు పార్ట్స్ కింద డివైడ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ఆ బౌల్లోకి వేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ముద్ద మాత్రం లాస్ట్లో అలానే ఉంచేసుకొని దాన్ని మనము చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా రోల్ చేసుకోవాలండి, ఇంత అని కాదు. మనం ఎంత సన్నగా చేస్తే మనకు అంత క్రిస్పీగా వస్తాయన్నమాట బిస్కెట్స్. కాబట్టి మనం ఇక్కడ పొడి పిండి కానీ ఆయిల్ కానీ ఏది పెట్టనవసరం లేదు. దాంట్లో ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి మనకు దానికి ఏమి అంటుకోకుండా నీట్గా తాల్చుకోవడానికి వస్తుంది. నేనైతే ఇక్కడ దీని బండపైనే వేసేస్తున్నాను. మీరు కావాలంటే చపాతీ పీట ఉంటుంది కదా, దానిపైన అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇంత సన్నగా తాల్చుకోవాలి, వీలైనంత సన్నగా తాల్చుకోవాలి. అప్పుడే మనకు ఇవి బిస్కెట్స్ అనేది క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒకటి తాల్చుకున్నాక దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి, దీన్ని కూడా చాలా సన్నగా తాల్చేసుకోవాలి. ఇలానే నాలుగు చేసేసుకోవాలండి, సన్నగా తాల్చుకొని రెడీగా పెట్టేసుకోవాలి.
చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత సన్నగా తాల్చుకున్నానో. ఈ విధంగా తాల్చుకున్నాక లాస్ట్లో అన్నీ వేసి తాల్చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకటి వేసేసుకొని దానిపైన మనం ఆల్రెడీ మైదా, కార్న్ఫ్లోరు, నెయ్యి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీనిపైన వేసి అంతా అప్లై చేసుకోవాలి. ఈవెన్గా ఇలా అప్లై చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం ఇంకొక చపాతీని వేసేసుకోవాలి. ఇలానే నాలుగు చపాతీలను కూడా నెయ్యి మిశ్రమాన్ని అప్లై చేసుకుంటూ ఒకదానిపైన ఒకటి వేసేసుకోవాలి. లాస్ట్లో వేసుకున్న చపాతీని ఇలా వేసుకున్నాక దీనిపైన ఇప్పుడు చపాతీ కర్రతో జస్ట్ ఈ విధంగా మెల్లగా ప్రెస్ చేయాలండి. మరి గట్టిగా ఒత్తుకుంటూ చేయొద్దు, కొంచెం మెల్లగానే చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ నెయ్యి మిశ్రమం ఉంది కదా, దాన్ని అప్లై చేసుకోవాలి. దీనిపైన కూడా ఇలా అప్లై చేసుకున్నాక ఈవెన్గా ఇప్పుడు ఒక సైడ్ నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ దానికి ఆపోజిట్ సైడ్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకొని దీనిపైన మళ్ళీ నెయ్యి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి పిండిని ఈ విధంగా అప్లై చేసుకున్నాక మళ్ళీ ఇది కూడా సేమ్ ఒక వైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలానే దానికి ఆపోజిట్లో కూడా ఫోల్డ్ చేసుకున్నాక మనకు స్క్వేర్ షేప్ వస్తుంది కదా. ఇప్పుడు చపాతీ కర్రతో మనము కొంచెం ఎంత వరకు రాగలుగుతుందో అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా తాల్చొద్దండి, కొంచెం మందంగా చపాతీ ఎలా చేసుకుంటామో ఆ విధంగా కంటే కొంచెం లావుగా ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మీకు ఎక్కడైనా లావుగా అనిపిస్తే ఇలా ఈవెన్గా తాల్చుకున్నాక నేను ఇక్కడ చాక్తోని స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి, ఇలానే కట్ చేయాలని ఏం లేదు, మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసి ఈజీగా వచ్చేస్తాయండి, మనకు రావనే సమస్య కూడా లేదు. చూడండి, ఈ మాత్రం మందంగా ఉండాలి, మరీ సన్నగా తాల్చొద్దు. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసేసి ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అన్ని ప్లేట్లోకి పెట్టేసుకున్నాక నెక్స్ట్ మనం ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండొద్దు, అలానే లో హీట్లో ఉండొద్దండి. మనం సమోసాలు వేయించుకోవడానికి చేసుకుంటాం కదా హీట్, ఆ మాత్రం హీట్ ఉంటే సరిపోతుంది. అంటే మీడియం హీట్లో ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి. వేసాక వాటంతట అవే పైకి వస్తాయి. ఇలా పొంగుతూ వచ్చాక అప్పుడు అన్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనము మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అస్సలు ఫ్లేమ్ను పెద్దగా పెట్టొద్దు, కొంచెం వేగడానికి టైం పడుతుంది. అలా అయితేనే మనకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. మీకు అర్థమైపోతుంది కదా కలర్ చూస్తుంటేనే ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు టిష్యూ పేపర్ ఉన్న గిన్నెలోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా వేసేసుకొని వాటిని కూడా ఒకవేళ మీకు వే ఆయిల్ కనుక ఎక్కువ హీట్గా ఉంది అంటే మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి. తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నీ వేయించుకున్నాక చూడండి, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి చాయ్తో తిన్నా బాగుంటుంది, ఇలానే కూడా తినేయచ్చు. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా కూడా పెట్టడానికి బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూసారు కదా, టీలో తినడానికి ఇలా ఒక్కసారి ఇంట్లో చేసి పెట్టుకున్నారనుకోండి, బయట కొనే పని అస్సలు ఉండదు, పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇది కూడా మనకు దాదాపుగా
వారం నుంచి పది రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్తీగా చేసుకునే ఈ స్నాక్స్ పిల్లలకు స్కూల్కి పెట్టడానికి కానీ ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండివి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు.
ఇలా కొద్దిగా మైదా పిండి వేయడం వల్ల కొద్దిగా క్రిస్పీనెస్ ఎక్కువగా వస్తుంది. సో అందుకని అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వామ, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ half teaspoon chia seeds వేసుకుంటున్నానండి. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అవి వేయడం వల్ల అవి చాలా మంచిది హెల్త్కి, కాబట్టి ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి త్రీ టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకుంటే మనకు ముద్దలాగా రావాలి. ఇప్పుడు మాయిశ్చర్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. మీరు ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకున్నా పర్వాలేదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం నెయ్యి ఎక్కువగానే ఉండాలి, పిండి కొంచెం తక్కువగా ఉండాలి. ఇలా జారుడులాగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పిండి చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయింది కదా. ఇలా ఒక పీట పైన మనం చపాతీ చేసుకున్న పీట ఉంటుంది కదా, దానిపైన ఒక ఐదు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా చేసుకున్నాక దీన్ని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు ముద్దలుగా చేశానండి. వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ముద్దల్లాగా పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని ఇవి తడి ఆరిపోకుండా పైన మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. ముందుగా ఒకటి తీసుకొని మిగతా వాటిపైన మూత పెట్టుకోవాలి. ఈ దీన్ని ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని మీరు కావాలంటే పిండితో అయినా మనం చపాతీలాగా తాల్చుకోవాలి, పిండి అయినా వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి నేనైతే డైరెక్ట్గా తాల్చేస్తున్నాను. ఇలా కొంచెం తాల్చుకున్నాక అంటుకున్నట్టు అనిపిస్తే పైన పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఎంతవరకు అవుతే అంతవరకు సన్నగా తాల్చుకోవాలి.
ఇలా పొడిపిండి చల్లుకుంటూ చాలా సన్నగా తాల్చుకోవాలండి. చూడండి, నేను కంప్లీట్గా తాల్చినాక చూపిస్తున్నాను. ఇంత సన్నగా తాల్చుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా నెయ్యి పిండి, అది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కంప్లీట్గా అన్ని వైపులా పెట్టుకోవాలండి. ఇది ఫుల్ మొత్తం అప్లై చేసుకున్నాక చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం స్లోగా ఇలా రోల్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ లాగా చేసుకొని మధ్యలోకి ఇలా చేసుకుంటే ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు అటు కార్నర్ ఇటు కార్నర్ కట్ చేసుకోవాలి ముందుగా. ఇలా కట్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ మందంతో అన్నీ ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఎందుకంటే మనం ఇవి అన్నీ ఒకే షేప్లో రావాలి అంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఒకే షేప్లో వస్తాయి మనకు. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని నెక్స్ట్ చూసారు కదా, అన్నీ ఒకేలాగా వచ్చాయి కదా. ఇప్పుడు ఒకటి తీసుకొని దాని చేతితో ఇలా జస్ట్ ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ చపాతీ కర్రతో మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఇలా కొంచెం స్లోగా ప్రెస్ చేసుకుంటూ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం పూరి ఎలా ఉంటుందో ఆ విధంగా కొంచెం మందంగానే ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన మళ్ళీ అది అప్లై చేసుకోవాలి. పేస్ట్ను అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక పైపు ఫోల్డ్ చేశాక మళ్ళీ నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, జస్ట్ అంటించేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇలానే ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ ఇలానే పైన ఆ గీ అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ చేసుకోవడం, చిన్న పిల్లలైనా ఈజీగా చేయగలుగుతారు. అన్నీ చేసి పెట్టేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నాక ఇవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. చూడండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి అంటుకున్న ఏం ప్రాబ్లం లేదండి, అలానే వేసేసుకుంటే వాటంతట అవే పైకి వస్తాయి. ఇవి ఒకవేళ అంటుకున్న అలానే వేసేయండి, వాటంతట అవే విడిపోతాయి ఆయిల్లో వేసాక. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి, వాటంతట అవి పైకి వచ్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ వస్తున్నప్పుడు ఫ్లేమ్ను మాత్రం అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసేసి నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక డబ్బాలో గనక స్టోర్ చేసుకున్నారనుకోండి, వారం నుంచి పది రోజుల వరకు కూడా ఉంటాయి. వీటిని పళ్ళు లేని ముసలి వాళ్ళైనా తినొచ్చండి, అంత క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో.
చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే కదా. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. వీటిని ఇలా చేయడం వల్ల ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి, చూస్తేనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.